ఏలూరు అగ్రహారంలోని పేరయ్య కోనేరులో రామకోటి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నిర్వహిస్తూ హేలాపురి నగరానికి ఆధ్యాత్మిక గుబాళింపులు పంచుతున్న శ్రీ రామకోటి విశ్వశాంతి సమాజం ఆధ్వర్యంలో తొంభై రెండవ శ్రీ రామకోటి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతూ వస్తున్నాయి. ఇందులో భాగంగా బుధవారం విఘ్నేశ్వర పూజ, దైవ ధ్వజారోహణ కార్యక్రమాలతో రామకోటి కార్యక్రమాలకు అంకురార్పణ చేశారు. సమాజం సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ రామకోటి విశ్వశాంతి సమాజం అధ్యక్షులు గాదంశెట్టి రమేష్ కుమార్ మాట్లాడుతూ హేలాపురి నగరానికి ఆధ్యాత్మిక విశిష్టతను తీసుకువచ్చిన రామకోటి కార్యక్రమాలు బుధవారం నుండి మార్చి పదిహేడో తేదీ వరకు కొనసాగుతాయని చెప్పారు. ఈ నెల ఇరవై మూడు నుండి ఇరవై ఆరు వరకు నాలుగు రోజుల పాటు మూడు వందల యాభై మంది ముత్తైదువులతో కోటి కుంకుమార్చన జరుగుతుందని అన్నారు. పెద్ద ఎత్తున పా భక్తులు పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మరడాని రంగారావు, నేరెళ్ల రాజేంద్ర, శ్రీ రామకోటి విశ్వశాంతి సమాజం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొంభై రెండవ శ్రీ రామకోటి మహోత్సవంలో గణపతి పూజ కార్యక్రమంతో ప్రారంభమైనాయి. ఆ తర్వాత కలశ స్థాపన, అఖండ దీపారాధన జరుగుతుంది. ఆ తర్వాత ఎమ్మెల్యే నానిగారు తదితర పెద్దలందరితో ప్రముఖులతో ధ్వజారోహణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ముఖ్యమైన కార్యక్రమాలుగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో కోటి కుంకుమార్చన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఆరో తారీఖు కోటి కుంకుమార్చన పూర్ణావతి, చండీ హోమం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో వద్దిపర్తి పద్మాకర్ గారి చేత ప్రవచనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటో తారీఖున దత్తక్షేత్రం వారి ఆధ్వర్యంలో అనగా వ్రతాలు ఇక్కడ సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది. ఆరో తారీఖున సత్యనారాయణ స్వామి వ్రతాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పదో తారీఖున సంగీత విభావరి అన్నమాచార్య కీర్తనలు వాసు అండ్ బృందం చేత ఏర్పాటు చేయడం జరిగింది. పదహారో తారీఖు పూర్ణావతి కార్యక్రమం, ఆ తర్వాత సాయంత్రం పౌళింపు సేవ, ప పదిహేడవ తారీఖు అన్నదాన ప్ర వితరణతో ఈ కార్యక్రమాలు ముగుస్తున్నాయి. కాబట్టి భక్తులెల్లరూ ఈ రామకోటి ఉత్సవాలకి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.